సిరియాలో మాజీ అధ్యక్షుడు బాషర్ అల్ అసద్ మద్దతుదారులు భద్రతా దళాల మధ్య జరిగిన ఘర్షణల్లో నరమేధం చోటు చేసుకుంది. అసద్ తెగకు చెందిన అలావైట్లు అధికంగా ఉండే ప్రాంతాల్లోకి ప్రవేశించిన ప్రభుత్వ దళాలు పెద్ద ఎత్తున ప్రతీకార దాడులకు పాల్పడ్డాయి.
జాబ్లే నగరంలో భద్రతా సిబ్బందిని మట్టుబెట్టడంతో ఘర్షణలు జరిగాయి. శుక్రవారం నుంచి సున్నీ ముస్లింలకు చెందిన ప్రభుత్వ మద్దతుదారులు భారీ స్థాయిలో అసద్ తెగకు చెందిన అలావైట్లు అధికంగా ఉండే ప్రాంతాల్లో ప్రతీకార దాడులకు దిగారు. ఈ క్రమం
భయంకరమైన రాత్రులు, తల్లుల కళ్ళల నీరు ఆగని కన్నీటి ధారలు, పిల్లల గుండెల్లో భయంతో నిండిన ఊపిరి. సిరియాలో క్రైస్తవులపై దాడులు నరకానికి తలపిస్తున్నాయి. చర్చిలు తగలబడుతున్నాయి. మతం పేరుతో అమాయకులు బలి అవుతున్నారు.
Covering my face now because I don't I don't want anyone to see my my face, because if they see me, they will kill me. I'm from Syria. I live now in the city of Latakia. Please, please, please. The media is not showing you anything. The terrorists are killing everyone, children, women, teenagers, old people, just killing. There is more than a hundred body in my there is more than a hundred body in my village now. Even in the city, they are just taking the children and the women and kill them. I don't know what to do with my mom and my two sisters.
Syria ఒకప్పుడు పవిత్ర భూమి, కానీ ఇప్పుడు అక్కడ క్రీస్తును నమ్మిన ప్రతి ఒక్కరూ ప్రాణ భయంతో బ్రతుకుతున్నారు. మతం పేరుతో తీవ్రవాదులు క్రైస్తవులు విదేశుల అనుచరులు అని నిందిస్తున్నారు. క్రైస్తవ విశ్వాసము ఉన్నంత కాలము వారు ఆ దేశానికి సురక్షితంగా ఉండలేరని ప్రకటిస్తున్నారు.
As the barbaric scope of the massacre in Syria continues to expand, Syrian Christians are once again
క్రైస్తవులు గతంలో ప్రభుత్వానికి మద్దతుగా ఉండేవారు, కానీ ఇప్పుడు ఆ ప్రభుత్వం మారింది. నూతన పాలకులు క్రైస్తవులను శత్రువుగా చూస్తున్నారు. రాజకీయ నాయకులు ఆడే ఆటల్లో మతపరమైన అస్థిరులను రెచ్చగొడుతున్నారు. మన చర్చిలను తగలబెట్టచ్చు, బైబిల్ని నాశనం చేయవచ్చు, కానీ మన విశ్వాసాన్ని చంపలేరు. సిరియాలో క్రైస్తవులు రక్తము చిందిస్తున్నారు, కానీ ఆ రక్తము క్రైస్తవ విశ్వాసానికి విత్తనమవుతుంది.
సిరియాలో క్రైస్తవులు భయంకరమైన హింసలు ఎదుర్కొంటున్నారు. కానీ ఇదంతా మనకు దూరంగా అనుకుంటున్నారా? భారతదేశంలో క్రైస్తవుల స్థితి రోజు రోజుకి ప్రమాదకరంగా మారుతుంది.
जो धर्मांतरण कराएंगे उनके लिए भी इस फांसी का प्रबंधन हमारी सरकार के द्वारा किया जा रहा है कि किसी हालत में ना तो धर्मांतरण ना दुराचरण, किसी भी प्रकार की व्यवस्थाओं के खिलाफ सरकार ने संकल्प लिया है कि हम अपने समाज के अंदर ये कुरीतियों को, गलत बातों को बढ़ावा देने से निश्चित रूप से कठोरता के साथ पेश आएंगे।
మన ఇండియాలో క్రైస్తవుల స్థితి రోజు రోజుకి ప్రమాదంగా మారుతుంది. ఆలోచించండి, సిరియాలో ఇస్లామిక్ తీవ్రవాదులు గ్రూప్ క్రైస్తవులను హింసిస్తున్నారు. వారిని విదేశాల అనుచరులుగా ముద్ర వేస్తున్నారు. మన ఇండియాలో కొన్ని సంస్థ క్రైస్తవ మిషనరీలపై దాడులు చేస్తున్నారు. వారు మత మార్పిడి పేరుతో క్రైస్తవులు లక్ష్యంగా చేసుకుంటున్నారు.
सोशियलिटी, ये सोशियलिटी, ये सोशियलिटी कर रहे हैं लोग, ये सोशियलिटी है, ये ये अच्छी चीजें दिखा रहे हैं आप लोग अपने लोगों को।
సిరియాలో దాదాపు రక్తపాత స్థాయికి చేరాయి. భారతదేశంలో నిరసనలు, చర్చ్ విధ్వంసము, క్రైస్తవులపై దాడులు రోజు రోజుకి పెరుగుతున్నాయి.
की संख्या में कार्यकर्ताओं ने आज नाहरलगुन में एक रैली निकाली। इस रैली में प्रदेश के पूर्व गृह मंत्री जेम्स लुवांगचा वांगलत सहित कई सामाजिक कार्यकर्ताओं ने हिस्सा लिया।
చర్చి తగలబెడితే గోడలు కూలిపోతాయి, కానీ మా విశ్వాసం మాత్రము శాశ్వతము. సిరియాలో క్రైస్తవులు పాత ప్రభుత్వం మద్దతుగా ఉన్న కొత్త ప్రభుత్వము వారిని లక్ష్యంగా చేసుకున్నారు. భారతదేశంలో కొన్ని రాజకీయ పార్టీలు క్రైస్తవులపై తప్పుడు ప్రచారం చేస్తూ వారి మతము విదేశీ మతము అని ప్రజలలో రెచ్చగొడుతున్నారు.
Are forceful religious conversions on an unprecedented rise in Uttar Pradesh? Well, if the F I Rs filed under the state's Prohibition of Unlawful Religious Conversion Act are to be believed, then yes. But an investigation by the Quint spanning through multiple districts of the state reveals a major loophole. Many of the F I Rs and subsequent arrests made in these cases go against the very act that they are based on.
సిరియాలో ప్రభుత్వము తీవ్రవాదుల గ్రూపులను అదుపులో చేయడానికి విఫలమైంది. మన దేశంలో ప్రభుత్వము కొన్నిసార్లు క్రైస్తవుల రక్షణలో విఫలమవుతుంది. ప్రభుత్వము మౌనం పాటిస్తున్నప్పుడు దాడులు మరింత పెరుగుతున్నాయి. సిరియాలో క్రైస్తవులకు భయం లేని జీవితం లేదు. చిన్న పిల్లలు తల్లిదండ్రులు కోల్పోతున్నారు, తల్లుళ్ళు రోధిస్తున్నారు. మన దేశంలో అనేక ప్రాంతంలో పాస్టర్లు కొట్టబడ్డారు, హింసలకు గురి అయ్యారు. సిరియాలో క్రైస్తవులను బలవంతంగా ఇస్లాం మతంలోకి మారుస్తున్నారు. మన దేశంలో కొన్ని చోట్లు ఘర్ వాపసి పేరుతో బలవంతం చేస్తున్నారు. మన విశ్వాసము శరీరంతో కాదు, హృదయంలో ఉంది, ఎవ్వరు దాన్ని తీసుకోలేరు.
बांसवाड़ा से बड़ी खबर सामने आ रही है, जहां पर एक गिरजाघर को मंदिर में बदला जा रहा है। जानकारी के मुताबिक गागर तलाई क्षेत्र के सोडला दूदा गांव में एक गिरजाघर को शुद्धिकरण करने के बाद वहां भैरव जी की मूर्ति स्थापित की गई है। लोगों का मानना है कि देश में पहला मामला होगा जब किसी गिरजाघर को मंदिर में बदला जा रहा है।
సిరియాలో వేలాది మంది క్రైస్తవులు దేశం విడిచి వెళ్ళిపోతున్నారు. మన దేశంలో చాలా మంది క్రైస్తవులు మౌనంగా జీవిస్తున్నారు. భయంతో తమ విశ్వాసాన్ని బహిరంగంగా ప్రకటించలేకపోతున్నారు. సిరియాలో క్రైస్తవ కుటుంబాలు తమ పిల్లల భవిష్యత్తు కోసము దేశాన్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు. కానీ మన దేశంలో క్రిస్టియన్ స్కూల్స్ మిషనరీ లక్ష్యంగా మారుతున్నారు. సిరియాలో నరహత్యలు జరుగుతున్నాయి, కానీ చాలా దేశాలలో మౌనం పాటిస్తున్నాయి. మన దేశంలో క్రైస్తవులపై దాడులు పెరిగిపోతున్నాయి, కానీ అంతర్జాతీయ సమాజము పూర్తిగా స్పందించడం లేదు. మనం నిరాశలలో కూర్చుంటే మరింత హింస జరుగుతుంది. మనం గొంతెత్తి మాట్లాడితే క్రీస్తును నమ్మే వాళ్లకు కొంచెము ధైర్యం కలుగుతుంది. యేసు కోసం మాట్లాడే సమయము వచ్చింది, మౌనంగా ఉండే సమయం కాదు. సిరియాలో క్రైస్తవులను చంపుతున్నారు, కానీ వారి విశ్వాసాన్ని చంపలేరు. మన దేశంలో క్రైస్తవులను భయపెట్టొచ్చు, కానీ యేసు నామాన్ని అణిచివేయలేరు. ప్రతి హింస చర్య క్రైస్తవ విశ్వాసాన్ని మరింత బలపరుస్తుంది. ప్రతి తగలబడిన చర్చి ఒక కొత్త నమ్మకాన్ని లేపుతుంది. యేసు బ్రతికే ఉన్నాడు, ఆయనను ఎవ్వరూ అణిచివేయలేరు. సిరియాలో క్రైస్తవులను హింసిస్తున్నారు. మన దేశంలో క్రైస్తవులపై దాడులు పెరుగుతున్నాయి, కానీ మన విశ్వాసం మనలో బలంగా ఉంది. మేము భయపడము, మేము మా విశ్వాసాన్ని వదులుకోము, మేము క్రీస్తు నామాన్ని గౌరవంగా ప్రకటిస్తాము. ఈ ప్రపంచం మాకు వ్యతిరేకంగా ఉన్న దేవుడు మన పక్షాన ఉన్నాడు. ఈ నిజాలు అందరికీ తెలియాలి. మనము Syria, భారతదేశము మరియు ప్రపంచ వ్యాప్తంగా క్రైస్తవుల కోసం నిలబడాలి. ఈ వీడియోస్ షేర్ చేయండి, సత్యాన్ని ప్రచారం చేయండి. God bless you all. Have a great day.